హలో అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో సింపుల్గా చికెన్ పకోడీ ఎలా చేయాలో చూపిస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటుంది. అచ్చం బయట కొన్నట్టే ఉంటుంది. బయట అయితే మార్కెట్లో అమ్ముతారు చూడండి, సేమ్ అలానే ఉంటుంది. చాలా క్రిస్పీనెస్తో చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. ఒక్కసారి చేసుకున్నారనుకోండి ఎప్పుడు ఇలానే చేసుకుంటారు. చాలా సింపుల్గా అయిపోతుంది, పిల్లలు ఇష్టంగా తింటారు. ఈ ఎలా చేయాలో చూపిస్తాను. ఫస్ట్ అయితే చికెన్ తీసుకొని మంచిగా నీట్గా కడిగి పెట్టుకున్నాను. ఇది ఒక పావు కిలో అట్లా ఉంటుందండి. ఇది బోన్లెస్ది. ఒకవేళ మీరు బోన్స్ ఉన్నా ఏం ప్రాబ్లం లేదు, చిన్న చిన్న పీసులుగా కట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ వరకు పసుపు అయితే వేసుకున్నా, అలాగే ఒక స్పూన్ వరకు కారం అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక స్పూన్ వరకు సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి నేను గరం మసాలా అలాగే ధనియాల పొడి రెండు మిక్సీ పట్టుకున్నది ఒక స్పూన్ అయితే మసాలా అయితే వేసుకుంటున్నాను. ఇందులోకి గరం మసాలా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే ఒక ఫ్రెష్గా నూరి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఒక స్పూన్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి శనగపిండి అయితే వేసుకుంటున్నాను. పావు కేజీ ఉంది కాబట్టి నేను ఒక పావు కప్పు వరకు శనగపిండి అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇలా వేసుకున్న వాటిని అన్నిటినీ మనం మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇందులోకి బియ్యం పిండి ఉంటే బియ్యం పిండి కూడా ఒక స్పూన్ వరకు వేసుకుంటే క్రిస్పీనెస్ అయితే వస్తుంది. ఇలా మంచిగా కలుపుకోవాలి. మసాలా అంతా చికెన్ ముక్కలకి పట్టేటట్లు బాగా కలుపుకోండి. ఇలా కొంచెం గట్టిగా తడుపుకుంటే మనకు కొంచెం క్రిస్పీగా చాలా బాగా వస్తుందండి. కొంచెం సాఫ్ట్గా తడుపుకున్నాం అనుకోండి, అప్పుడు లూజ్గా అంత బాగా రాదు, మెత్తగా వస్తుంది. సో ఇదొక్కటి గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఇందులోకి నేను కొంచెం వాటర్ అయితే యూజ్ చేస్తున్నాను, ఎందుకంటే ఇది మరీ పొడిగా ఉంది కాబట్టి కొంచెం వాటర్ వేసుకొని చేసుకోవాలి. గట్టి pakodi చేసేటప్పుడు మనం ఎలా తడుపుకుంటామో సేమ్ ఇది కూడా అలానే చేసుకోవాలి. సో నేను ఇందులోకి కొంచెం అంటే కొంచెం వాటర్ వేసుకొని చూడండి, ఇంతే వాటర్, ఇంకా ఎక్కువ అవసరం లేదు. ఇలా అంతా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పిండి అంతా మంచిగా పట్టుకుంటుంది. ఇలా కలుపుకుంటున్నాను చూడండి, ఎంత గట్టిగా కలుపుకోవాలి, అప్పుడే మంచిగా బయట కొన్నట్టు వస్తుంది. చాలామందికి తెలియదు అనమాట ఇలా చేయాలని చెప్పి. ఇప్పుడు ఆయిల్ అయితే డీప్ ఫ్రై అవుతుంది. దీనిలోపు నేను కొత్తిమీర అయితే కాడలు ఉంటాయి కదా, వాటిని కట్ చేసి వేసుకున్న చాలా బాగుంటుంది. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక్కొక్కటి తీసుకొని ఆయిల్లో వేసేసుకోండి. నేనైతే కొత్తిమీర కాడల్ని ఇలా కట్ చేసి వేసుకున్నానండి. తినేటప్పుడు చాలా బాగుంటుంది, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఆయిల్ అయితే హీట్ ఎక్కింది, ఒక్కొక్కటి నిదానంగా అయితే వేసుకుంటున్నాను. ఇది ఒక సైడ్ బాగా ఫ్రై అయిన తర్వాత ఇంకొక సైడ్కి టర్న్ చేయాలి, మధ్యలో అయితే అస్సలు టర్న్ చేయకండి. ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకొని చేస్తున్నానండి ఈ ప్రాసెస్ అంతా. ఇలా చేయడం వల్ల లోపల కూడా మంచిగా కుక్ అవుతుంది. ఇది కాల్చిన చికెన్ అండి, అదే నాటుకోడి ఉంటుంది కదా, వాటిని కాల్చి ఇస్తారు కదా బయట మార్కెట్లో, అదే అనమాట. సో ఇది ఎక్కువసేపు వేగించాల్సిన అవసరం లేదు, తొందరగానే వేగుతుంది.
బయట మార్కెట్లో నాటుకోడిని కాల్చి ఇస్తారండి. ఆ కాల్చిన నాటుకోడిని తెచ్చుకొని కర్రీ చేసుకొని తింటారు, చాలా బాగుంటుంది. సో ఈ కాల్చిన నాటుకోడితోటి నేను ఇలా pakodi చేస్తున్నాను. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఇలా అన్నీ అయితే వేసుకున్నాను. ఇది ఒక సైడ్ అంతా మంచిగా ఫ్రై అయిన తర్వాతనే ఇంకొక సైడ్కి టర్న్ చేయాలి, మధ్యలో అయితే చేయ చేయనండి. ఇలా చేయడం వల్ల ఒక సైడ్ అంతా మంచిగా వేగుతుంది, ఫ్రై అవుతుంది. తర్వాత ఇంకొక సైడ్కి ఫ్రై చేసుకోవాలి. దీనికి ఎలాంటి ఫుడ్ కలర్ అయితే నేను యాడ్ చేస్తలేను. బయట అయితే ఫుడ్ కలర్ యాడ్ చేస్తారు. ఫుడ్ కలర్స్ వల్ల క్యాన్సర్స్ వచ్చే ఛాన్స్ కూడా ఉంది కాబట్టి ఫుడ్ కలర్స్ అసలు అవాయిడ్ చేయడమే మంచిదండి. బయట ఫుడ్ కూడా అవాయిడ్ చేసుకుని ఇంట్లోనే హెల్తీగా ఇలా చేసుకోవడం బాగుంటుంది. మనం ఫుడ్ కలర్ వేయకున్నా కూడా కలర్ మంచిగా వస్తుంది రెడ్ కలర్లో. చూడండి ఎలా మంచిగా రెడ్గా అయిందో. ఇలా ఇంకొక సైడ్కి టర్న్ చేసుకొని పచ్చిమిరపకాయలు అయితే వేసుకున్నాను ఒక నాలుగైదు. ఇప్పుడు ఈ పచ్చిమిర్చి కూడా ఇందులోకి ఫ్రై అవుతుంది. అలాగే కరివేపాకు కూడా ఇలా వేసుకున్నాను, ఇది కూడా ఫ్రై అవుతుంది. ఇవన్నీ మంచిగా ఫ్రై చేసుకోవాలి, రెడ్గా అయ్యేంతవరకు, క్రిస్పీగా అయ్యేంతవరకు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఆయిల్లోకి ఆయిల్ నుంచి బయటకు అయితే తీసేసేయాలి. ఇది ఎక్కువ ఆయిల్ పీల్చుకోకుండా చాలా బాగా వస్తుంది, క్రిస్పీగా వస్తుంది. ఇప్పుడు దీన్ని మనం ఈవినింగ్ టైంలో కానీ లేదంటే రసంలోకి కానీ తినడానికి చాలా బాగుంటుంది. పచ్చి ఆనియన్ అలాగే లెమన్ పిండుకొని తింటే సూపర్ ఉంటుందండి టేస్ట్ అయితే. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.